రకాల యాక్ట్లు అనేవి ఇండియాకు ఉన్నాయి. ఒకటి ఏంటి, Chartering Act nineteen seventeen seventy three అని ఒకటి, లేకపోతే Government of India Act nineteen fifty eight అని, Government of India Act nineteen nineteen, Government of India Act nineteen thirty five. ఆ తర్వాత మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పంతొమ్మిదిన ఆగస్టు పదిహేడున స్వతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యాంగం నిర్మాణం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ సుదీర్ఘంగా రెండు సంవత్సరాలు పదకొండు నెలల పాటు ఈ డ్రాఫ్టింగ్ చేసి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తేదీన పార్లమెంట్కి ఆ రోజు రెండు వందల ఎనభై నాలుగు మంది మెంబర్లు సైన్ చేసి పార్లమెంట్కి ఆ రోజు సబ్మిట్ చేయడం జరిగింది. ఆ రోజు ఈ రాజ్యాంగాన్ని ఆమోదించడం జరిగింది. అలాగే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీ నుండి రాజ్యాంగాన్ని మన దేశంలో అమలు చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజుని రాజ్యాంగాన్ని అమలు చేసే దినోత్సవంగా జరుపుకుంటున్నాం కాబట్టి దానికి డెబ్బై ఐదు సంవత్సరాలు అయ్యింది. కాబట్టి ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారికి ఘనంగా మనం నివాళులర్పించి, అలాగే ఈరోజు మన దేశం తాలూకు ప్రాధాన్యత ఒకసారి చూసుకుంటే అనేక భాషలు, అనేక రాష్ట్రాలు, అనేక మతాలు ఉన్నా కానీ యూనివర్స్ యూని యూనిటీ ఇన్ డైవర్సిటీ, భిన్నత్వంలో ఏకత్వం, ఇది ఎందువల్ల వచ్చిందంటే ఇది రాజ్యాంగం తాలూకు బలమే. రాజ్యాంగంలో Article fourteen, Article nineteen, Article twenty three, twenty one అని ఉన్నాయి. ఇవి ఏంటంటే గోల్డెన్ ట్రయాంగిల్ అంటారు. Personal liberty, freedom of speech, అలాగే right to right to speech, personal liberty, అలాగే ఈక్వాలిటీ, ఈ మూడింటిని గోల్డెన్ ట్రయాంగిల్ అంటారు. ఈ మూడు కూడా ఈరోజు రాష్ట్రంలో తొంగలో తొక్కి ఒక అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఈరోజు ఒక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈరోజు మన రాష్ట్రంలో నడిపించడం జరుగుతుంది. ఒకసారి మనం చూడండి, ఈరోజు ఈక్వాలిటీ ఏమైనా ఉందా? వాళ్ళకు ఓటు వేయలేదనే ఒకే ఒక్క దీంతో అనేక పథకాల్ని తీసుకొచ్చి పక్కన పెట్టేసి ప్రజల్ని అనేక హింసలకు గురి చేస్తున్నారు. ఇంకా ఒక ఒక న్యాయం అనేది ఈక్వ ఈక్వాలిటీ ఎలాగా లేదు. పర్సనల్ లిబర్టీ ఉందా? ఒక ఒక నీట్గా ప్రజలు మూవ్ అయ్యి ఏదైనా తన తాలూకా భావ ప్రకటన వ్యక్తం చేసే పరిస్థితి ఉందా? ఈరోజు సోషల్ మీడియాలో ఒక చిన్న కామెంట్ చేస్తే చాలు ఆయన మీద అనేక కేసులు పెట్టేసి తీసుకెళ్ళి ఆయన్ని జైల్లో వేయడం జరుగుతుంది. సో ఇవన్నీ ఏంటంటే రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ ఈరోజు మన రాష్ట్రంలో అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుంది. మొన్న ప్రజా పద్దుల కమిటీ, పబ్లిక్ అకౌంట్స్ కమిటీని వేశారు. ఎవరు ఎవరికండి? ఇప్పుడు వరకు భారతదేశం రాజ్యాంగం ఆవిర్భవించిన తర్వాత ప్రతిపక్షానికి ఇచ్చారు అది ప్రజా పద్దుల కమిటీ చైర్మన్. ఎందుకు? మన గవర్నమెంటే ఖర్చులు పెట్టి వాళ్ళే పద్దులు రాసుకుంటే ఇంకెక్కడ సరైన ఆడిట్ జరుగుతుంది?
గవర్నమెంటే ఖర్చులు పెట్టి మళ్ళీ ఆ వ్యక్తే పద్దులు రాసేసి ఇదిగోండి మనం ఈ ఖర్చు పెట్టామని చూపిస్తే ఒక సరైన న్యాయం అనేది జరగదు. అందుకు పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అనేది అపోజిషన్లో ఉండే వ్యక్తికి ఇస్తారన్నమాట. ఖర్చులు ఒకరు పెడితే పద్దులు ఒకరు రాసే విధంగా. ఈరోజు దాన్ని తొంగలో తొక్కి వాళ్ళ స్వపక్షంకే ఆ పద్దుల కమిటీ ఇచ్చుకొని, అంటే రాజ్యాంగం తాలూకా స్ఫూర్తిని మొత్తాన్ని కూడా ఈ రాష్ట్రంలో పక్కన పెట్టి ఒక స్వంత రాజ్యాంగంలో వ్యవస్థలన్నింటినీ కూడా ఈరోజు ఏం చేస్తున్నారు? రాష్ట్రంలో వాళ్ళ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో వాళ్ళ ప్రభుత్వం ఉంది. అలాగే మీడియా వ్యవస్థని, న్యాయ వ్యవస్థని అన్నింటినీ గుప్పిట్లో పెట్టుకొని కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీని ఎలా అయినా భూస్థాపితం చేయాలనే ఒకే ఒక్క విధానంతో ఈరోజు మన రాష్ట్రంలో పాలన అనేది జరుగుతుంది.